హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదే నెయిల్ ఆర్ట్ డిజైన్స్. ఈరోజు వీడియోలో నేను marble nail art ఎలా వేసుకోవాలనే దాని గురించి చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ బేస్ కోట్ వేసుకోవాలి. అది డ్రై అయిన తర్వాత టాప్ కోట్ వేసుకోవాలి. టాప్ కోట్ని క్యూర్ చేయకుండా అలానే వెట్గా ఉంచేసి ఏవైనా రెండు కలర్లు మనం మిక్స్ చేసుకొని వాటితోటి వీడియోలో చూపించిన విధంగా మనం ఆర్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత టాప్ కోట్ అప్లై చేసేసి క్యూర్ చేసేసేయాలి. సెకండ్ వన్ వచ్చేసి వైట్ బేస్ పైన నేను marble art వేస్తున్నాను. బ్లాక్ అండ్ వైటే కాకుండా మనకు నచ్చిన కలర్స్ మనం మిక్స్ చేసుకొని ఇలా marble art అనేది వేసుకోవచ్చు. షైనింగ్ కోసమని నేను గ్లిటర్ పౌడర్ని కూడా ఈ ఆర్ట్లో యూస్ చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం డ్రా చేసుకోవాలి. లాస్ట్లో టాప్ కోట్ వేసేసి 60 సెకండ్స్ క్యూర్ చేసేయాలి. చూసారు కదా, ఇలా different types of marble arts మనం ఎన్ని కలర్స్తో అయినా మనం వీడియోలో చూపించిన విధంగా వేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను.